ధర్మ పరిరక్షణ లోక కళ్యాణం కోసం పిఠాపురం గోపాలబాబా ఆశ్రమ ప్రాంగణంలో శ్రీ సన్నిధి ధర్మసేవా ట్రస్టు ఆధ్వర్యంలో శ్రీ మహారుద్ర సహిత శతచండీ మహాయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ మహారుద్ర సహిత శతచండీ యాగం రెండో రోజు మంగళవారం 108 యజ్ఞ కుండాలతో 116 మంది ఋత్వికులతో మహాయాగాన్ని నిర్వహించారు. అదేవిధంగా మహాశివునికి అమ్మవారికి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా గోపూజ తదితర కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ చండీయాగానికి నాగసాధువులు, యోగులు, పలువురు పీఠాధిపతులు తరలివచ్చి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి నందస్వామి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యజ్ఞబ్రహ్మ వడ్లమాని సుబ్రహ్మణ్య అవధాని, శ్రీ సన్నిధి ధర్మసేవా ట్రస్టు ప్రతినిధి సత్యం, గోపాల్ బాబా ఆశ్రమ ప్రతినిధి జ్యోతుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలో సనాతనమైనటువంటి గురు పరంపరలో దత్తాత్రేయ స్వామి జన్మించినటువంటి ఈ యొక్క పిఠాపురం ఒక గురుపీఠం, దత్తపీఠం. ఈ దత్తపీఠంలో గోపాల్ బాబా స్వామి అవధూత గారు వైజాగ్ నుంచి వచ్చి ఈ పీఠాన్ని అభివృద్ధి చేసి నిత్య అన్నదానం, ఉచిత విద్య, అంతా భక్తి భావాన్ని, ధ్యాన భావాన్ని కలిగించి ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. దీనికి ఒక ప్రాశస్త్యం ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. అట్లా ఈ పిఠాపురంలో శక్తిపీఠం ఉంది. 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఈ శక్తిపీఠంలో రాజరాజేశ్వరి అమ్మవారు ఇక్కడ అనేక జిల్లాల నుంచి వచ్చి భక్తులు ప్రాశస్త్యంగా ఇక్కడ దర్శనానికి వచ్చి వెళ్తుంటారు. అలాంటి యొక్క పుణ్యక్షేత్రం ఒక గురు పరంపర కలిగినటువంటి పిఠాపురంలో సత్యం గారు ఒక మంచి సంకల్పం, ఇక్కడ నుంచి లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం కొరకు ఇక్కడ 3 రోజులు మహారుద్ర శతచండీ యజ్ఞాన్ని ప్రారంభించి ఇవాళ రెండో రోజు చాలా అత్యద్భుతంగా ఒక 130 మంది వేద పండితులతో అంగరంగ వైభవంగా ఈ సనాతనమైనటువంటి ఋషి సాంప్రదాయంలో యాగశాలను నిర్మించారు. సుబ్రహ్మణ్యం అవధానుల వారు అత్యంత వైబ్రేషన్ కలిగినటువంటి మంత్రాలని వాళ్ళు పఠిస్తూ చాలా ఒక విశ్వంలోకి ఒక దైవ శక్తిని పంపిస్తున్నారు. ఈ మంత్రశక్తి వల్ల ఈ చండీ యాగం, రుద్రయాగం, ఇక్కడ మహాగణపతి ఎంతమందో ఆ యొక్క శక్తివంతమైన దశమహావిద్య దేవతలు ఈ మంత్రశక్తి వల్ల విశ్వంలో ఉండే చెడు ఏదైతే బ్యాడ్ ఉంటుందో తమో గుణం, చాలామంది తమో గుణం ఉంటుంది, సప్త వ్యసనాలలో మునిగి తేలుతుంటారు. అలాంటి దుర్గుణాలన్నీ పోతాయి. ఈ మంత్రం ప్రసారం అవుతుంది, 14 లోకాలు పోతుంది ఏదైనా మనం సంకల్పం చేస్తే. దీనివల్ల లోకంలో చెడు జరగకుండా, దుష్టశక్తులు విజృంభించకుండా, ఉన్నత ఉద్యోగులు, ఉన్నత అధికారులు మంచి ధర్మంగా ధర్మాన్ని స్థాపించేదానికి, ధర్మమైన పరిపాలన జరిగేదానికి ఈ యొక్క మంత్రశక్తి, దైవశక్తి ఉపయోగపడుతుంది.
ఆహుతిం సమర్పయామి నమః స్వాహా.
ఆ పండు దగ్గర నుంచి స్వామి వైపు రెండు మార్లు చేయి చూపించండి. ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం వ్యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః. మరొకసారి ఆ పండ్ల పైన నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానం సమర్పయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనం సమర్పయామి. తాంబూలం మీకు తమలపాకులు ఒక్కలు అవి ఇచ్చున్నారు. పీఠాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. మరో చుక్క నీరు విడిచిపెట్టండి. తాంబూల చరవణాంతే ఆచమనం సమర్పయామి.
సతదాహి హతో భూమో మూర్ఛతో నివాతః స్వాహా. సంప్రాప్యతే.
శక్త్యై వాగ్భవతి విదాసిద్ధాస్యై మహాకాళీదేవ్యై నాగపల్లీదళద్వయజితం సకుంకుమగంధపుష్పాక్షతైరభ్యర్చితం సఘృతమిమం కూష్మాండఖండసహితేక్షుఖండ మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ జగదంబే పరాత్పరే లోకజననీ కళ్యాణహేతవే.
విశ్వపూజితే హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జగదుర్గే జగదుర్గే జగదయ దుర్గే.
తరువాతి అధ్యాయంలో అమ్మవారు కౌశికి సింహవాహనాన్ని అధిష్ఠించినటువంటి కౌశికి అమ్మవారుగా దర్శనమివ్వబోతున్నారు. కాబట్టి అందరూ కూడా కౌశిక్యై నమః అనుకుంటూ అమ్మని స్మరణ చేస్తూ ఉండండి. ధ్యానం. ఉత్తప్త హేమరుచిరాం రవిచంద్రవహ్నినేత్రాం ధనుశ్చరజతాంకుశపాశశూలం రమ్యైర్భుజైశ్చ దధతీం శివశక్తిరూపాం కామేశ్వరీం హృది భజామి హృదేందులేఖాం.